హాయ్ హలో, అందరు బాగున్నారా? Welcome to PVS fashion. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇందులో బ్యాక్ పార్ట్ తీసేసాను, హ్యాండ్స్ తీసేసాను. ఇప్పుడు ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేస్తాను. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇదండి బ్యాక్ పార్ట్. ఇలా క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్ కటింగ్కి సంఖ సైడ్ ఉండేది మన వైపు వేసుకోవాలండి. ఇలా ఓపెన్ ఉండేది మన సైడ్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సంఖ పార్ట్ మన సైడ్ వచ్చేలా వేసుకోవాలండి, గమనించండి. ఇలా same as it is marking అయితే చేసుకోవాలండి. ఫస్ట్ క్రాస్గా వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, ఈ ఆది బ్లౌజు మనం ఫ్రంట్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇదండి ఫ్రంట్ నెక్. హుక్స్ పట్టి పక్కన మనం ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఎక్స్ట్రా వదులుకొని నెక్స్ట్ ఇలా ఈ రౌండ్ని ఫోల్డ్ చేసుకోవాలండి ఆది బ్లౌజు. ఇప్పుడు మనం కరెక్ట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్ షేపు ఒక హాఫ్ ఇంచ్ పైకి రౌండ్ షేపు పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అండి. ఇలా మనం షేప్ బెల్ట్ వరకు, షోల్డర్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి, స్ట్రైట్ లైను. ఇప్పుడు మళ్ళీ హుక్స్ పట్టీ ఉంది కదండి, హుక్స్ పట్టీ కాడ మళ్ళీ మనం షేప్ డౌన్కి మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇక్కడ నాలుగో హుక్స్ దగ్గరికి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. నాలుగో హుక్స్ అని ఎందుకు చెప్పానంటే మనకి మధ్యలో ఇక్కడ డాట్ వస్తుందండి. పైన హాఫ్ ఇంచి, కింద హాఫ్ ఇంచి, పైన హాఫ్ ఇంచి ఖర్చు కోసం అండి. కరెక్ట్గా మనం మెజర్ చేసుకుంటే నాలుగో హుక్స్ దగ్గరకు వస్తుందండి. అందుకని నాలుగో హుక్స్ వరకు అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి మనకి షేప్ డాట్ ఉంది కదండి, డాట్ కూడా ఇలా బ్లౌజ్తో మనం మెజర్మెంట్ చేసుకోవచ్చు అండి. హాఫ్ ఇంచి ఖర్చుకి వదులుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా షేప్ డౌన్ తీసుకోవచ్చు. కొలతలు తెలియని వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ డాట్ కొలత కూడా ఇది సెంటర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ సంక దగ్గర కూడా అండి, సంక డాట్ వచ్చేసి ఇలా వస్తుందండి. చూసారా కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇప్పుడు సంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు మళ్ళీ ఫ్రంట్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. హాఫ్ ఇంచి పైన, హాఫ్ ఇంచి కింద. చూసారా కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఇలా చేసుకొని మనం ఎక్కడ జాయింట్ అనేది పడకుండా నీట్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తానండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చూపిస్తుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఒకేసారి 2 బ్లౌజెస్ అయితే నేను కటింగ్ చేసేసానండి. చాలా ఈజీగా సింపుల్గా నేర్చుకోవచ్చు. Thank you for watching. Bye అండి.